హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG enterprises miniricemill YouTube channel. Friends, ఈరోజు మనం అయితే ఒక తెనాలి దగ్గర ఒక చిన్న గ్రామానికి అయితే రావడం జరిగింది. మన కస్టమర్ ఇంటికి వచ్చామన్నమాట. ఈ కస్టమర్ ఇంటికి రావడం కారణం ఏంటంటే, మనం లాస్ట్ వీడియోలో దోనెపూడి అనే గ్రామానికి వెళ్ళి మిషన్ బిగించి ఎలా వాడాలి ఏంటో నేర్పించడం ఇన్స్టాలేషన్ కోసం మనం వెళ్ళాం కదా. ఆయన ఏం చెప్పారు మనకి, మిషన్ ఒక కస్టమర్ ఇంటి దగ్గర చూసి మేము తీసుకున్నామని చెప్పారు కదా. ఆ కస్టమర్ ఈయనే అనమాట. ఈసారి మనకి తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, మిషన్ తీసుకున్న కాడి నుంచి ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, ఏ విధంగా లాభం పొందుతున్నారు, అసలు ఏ బిజినెస్ చేస్తున్నారు, తీసుకున్న మిషన్ ఏంటి, ఇలాంటి వివరాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం చాలా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కస్టమర్ ఇల్లు అనమాట. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం సార్ దగ్గర మిషన్ ఎక్కడ ఉందా, అసలు ఏం వాడుతున్నారు అనేసి.
కాటకూడదు.
కాటా తీసారా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇదే అనమాట మనకి సింగిల్ ఎలివేటర్ రబ్బర్ ప్లాంట్ అనమాట. ఈ మోడల్ అయితే మన దగ్గర స్టార్టింగ్ లో అనమాట, చాలా హెవీగా పెద్దగా ఉంటుంది. సార్ వచ్చేసి ఈయనే అనమాట. సార్ మాటలు తెలుసుకుందాం. సార్ పేరేంటి, ఇది ఏ ఊరు, అసలు సార్ ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఏ విధంగా లాభం పొందుతున్నారు, సార్ మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు. ఇది ఏ ఊరు సార్? ఇది
ఇది భట్టిప్రోలు అండి. ఇది భట్టిప్రోలు, మా భట్టిప్రోలు మండలం, Bapatla district.
బట్టిపురంలో. మండలం ఏంటి సార్? భట్టిపురం మండలమేనా? Okay sir. Sir, మీరు ఈ మినీ రైస్ మిల్ ప్లాంట్ తీసుకున్నారు కదా, ఇది అసలు మీకు ఎక్కడ తీసుకున్నారు, అక్కడ ఎక్కడ తీసుకున్నారండి మిషన్?
నేను రాజమండ్రిలో తీసుకున్నాను.
రాజమండ్రిలో తీసుకున్నారు. రాజమండ్రిలో అక్కడ దొరుకుతుందని ఏ విధంగా తెలిసిందండి మీకు?
యూట్యూబ్లో ఉందండి.
యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ చూసి 2 సార్లు రాజమండ్రి వెళ్ళి తర్వాత తీసుకున్నాను.
షోరూమ్ దగ్గరికి వచ్చేసారు, డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి.
షోరూమ్ దగ్గరికి వచ్చాను.
అక్కడ ఏం జరుగుతుందండి ప్రాసెస్?
అక్కడ నేను తయారు చేస్తున్నారు, ఓన్గా తయారు చేస్తున్నారు.
ఓన్గా తయారు చేస్తున్నారు.
ప్యాడీ డిస్టౌండరు, రబ్బర్ షీటు, నూకల జల్లెడ, ఎలివేటర్ మూడు కంబైన్డ్ కలిపి తయారు చేసి మనకి ఇస్తున్నారు.
లోకల్ జల్లెడ, ఎలివేటర్ మీరు అక్కడ ఓన్గా తయారు చేస్తాను చూశారు.
ఓన్ చూశాను.
అక్కడ వర్కింగ్ చూసారా, మిషన్ ఎలా పనిచేస్తుంది ఏంటంటే?
చూశాను. ఫస్ట్ నేనే తీసుకున్నాను, రెండో మిషన్ నేను తీసుకున్నట్టున్నాను.
ఓకే అండి, మీరు తీసుకున్నారు కదా, ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు అంటే, మీరు తీసుకున్న రీజన్ అంటే మీ ఊర్లో రైస్ మిల్ లేక, లేకపోతే మీ ధాన్యం మీరే ఆడించుకుందామనా, లేకపోతే ఏంటి అసలు ప్రాసెస్?
అది చిన్నగా వ్యాపారం చేద్దామని చెప్పి తీసుకున్నాను.
వ్యాపారం చేద్దామా?
దాంతోపాటు రైతులు కూడా ఇటు మనకు
ఓకే సార్, వ్యాపారం అంటే ఏంటండి అసలు?
అది మామూలు బయట వచ్చే దానికంటే కూడా నాణ్యమైన బియ్యం ఇవ్వడానికి తీసుకున్నాను.
ఓకే అండి, అంటే మీ ధాన్యం కొనుగోలు చేస్తారా, మీకు వ్యవసాయం ఏమన్నా ఉందా?
మామూలు కొనుగోలు చేసి ఇటు మనకు
కొనుగోలు చేసుకుని నాణ్యమైన బియ్యం ఆడడం కోసం ఇందులోనే బియ్యం ఆడించి మంచిగా ప్యాకింగ్ చేసుకొని కిరాణా కొట్లకి వేయడం కానీ కస్టమర్లకి అమ్మడం కానీ విడిగా ఆ ప్రాసెస్లో తీసుకున్నారు.
మనం ప్యాకింగ్ చేసుకుని వస్తున్నాము. అవును, కొంత రైతులు కూడా కొంతమంది కావాల్సిన వాళ్ళు వస్తే మేము
ఓకే ఎవరైనా వచ్చి ఆడించుకుంటుంటే ఆడుతున్నారు.
అవునవును.
బస్తాకి ఎంత ఛార్జ్ చేస్తున్నారండి?
150 రూపీస్ అనండి.
ఒక బస్తాకు 150. ఆ తౌడు ఒక ఇచ్చేస్తారు కస్టమర్స్కి, వాళ్ళకి ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఇచ్చేస్తాను.
Okay sir. ఒకవేళ సపోజ్ మీ ధాన్యం ఆడించుకుంటారు ఇందులో, మీ సొంత ధాన్యం?
అవునండి. అవునవును.
ఓకే అండి. మీరు పండించిన ధాన్యం మీరు ఆడించుకుంటారు. వచ్చిన ఊక తౌడు గట్ట ఏం చేస్తున్నారండి?
మామూలు రైతులు కానీ ఎవరైనా ఉంటే తీసుకెళ్ళిపోతున్నారు. ఊక అనేది బయట ఊక పొయ్యిల వాళ్ళు కానీ వాళ్ళు కానీ తీసుకెళ్ళిపోతున్నారు.
స్వీట్ కొట్లు లాంటి వాళ్ళకి.
స్వీట్ షాపులు, మామూలుగా హోటల్స్ ఉంటాయి కదా, ఊకతో తయారయ్యేది.
ఓకే అండి. బస్తాకి ఎంత అమ్ముతున్నారు సార్ ఒక బస్తా?
బస్తా రైతులకి 100 రూపాయలు ఉంటుందండి.
అంటే చాలా ఒక చూసాను నేను బయట, అదంతా మీదేనా లేకపోతే వేరే రైతులు కూడా వదిలేసి చేయడం?
లేదండి, అందరూ కలిపి
అందరూ కలిపి. మరి అడగరా రైతులు మీ దగ్గర ఆడించుకుని?
ఊక ఎవరు అడగరు, తోడు పట్టుకెళ్తారు.
జస్ట్ తవుడు పట్టుకెళ్ళిపోతారు. కానీ ఆ ఊక మాత్రం మీరు అమ్ముకుని సేల్ చేసుకుంటున్నారు.
అవును, సేల్ చేసుకుంటాం.
సేల్ చేసుకుని అందులో కూడా చిన్న ఉపాధి పొందుతున్నారు.
అవును.
ఓకే సార్, మీకు మిషన్ వాడడంలో కానీ బియ్యం క్వాలిటీలోని కానీ గట్రా ఏ విధంగా అనిపిస్తుందండి?
ఎటువంటి ప్రాబ్లం లేదండి. బయట పెద్ద మిల్లు కంటే కూడా నాణ్యంగానే వస్తుంది.
మన గ్రామం ఇక్కడ ఏదైనా రైస్ మిల్ ఉందండి?
ఉన్నాయండి, ఉన్నాయి, దగ్గరలోనే ఉన్నాయి.
ఇక్కడ
దాన్ని మన క్వాలిటీ వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు.
ఎన్ని ఉన్నాయి సార్ ఇక్కడ మొత్తం?
రెండు ఉన్నాయండి,
2 ఉన్నాయి. ఎంత దూరంలో ఉంటాయి సార్?
దగ్గరగానే ఉన్నది కూడా.
ఎంతమంది ఉంటారండి మొత్తం? అంటే ఎంత గడప ఉంటుంది మొత్తం ఊరంతా?
గడప చాలా ఉంటుంది. ఇది రైతులు అనేది దరిదాపుగా 1000 మంది దాకా ఉన్నారు రైతులు.
1000 మంది దాకా ఉంటారు. పోనీ 1000 మంది మన దగ్గర రాకపోయినా కానీ మ్యాక్సిమం మన దగ్గర ప్రిఫర్ చేస్తున్నారు.
మొత్తం మనకు లోడ్ సరిపోతుందండి.
ఎలా ఉంది సార్ రిజల్ట్? రైతులు ఎలా లైక్ చేస్తున్నారు? పెద్ద రైస్ మిల్కి దీనికి ఏం డిఫరెన్స్ గమనించారు మీ దగ్గర?
ఇది క్వాలిటీ బాగా వస్తుంది, నాణ్యమైన వాళ్ళకంటే కూడా ఎక్కువ తూకం వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది, క్వాలిటీ బాగుంది. సో ఇంకా వాళ్ళ తౌడు గట్ట ఇంకంతా అంటే ఇంక వేరొకరు బియ్యంతో కలిసి రావడం ఇలాంటి గట్ట ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి ఇక్కడ లైక్ చేస్తున్నారు.
ఎవరి వాళ్ళకే వస్తుందండి. బయట వాళ్ళతో ఆ పెద్ద మిల్లు వస్తలకి అందరూ మిక్స్ అయిపోయి ఇస్తారు.
రావడం వల్ల కొంచెం ఆర్గానిక్గా పండించిన వాళ్ళకి గట్ట ఇబ్బంది అవుతూ ఉంటుంది.
అవును అవును.
ఓకే, మనకు రోజులో ఎంత ఆడుతున్నారు సార్ మీరు?
మామూలుగా మనం వచ్చిన కెపాసిటీని బట్టి 10 బస్తాల దాకా కడతాం.
రోజులో 10 బస్తాల దాకా ఆడుతున్నారు. కరెంట్ బిల్ ఎలా వస్తుందండి నెలకి?
కరెంటు బిల్లు అంత ఇదేం కాదండి, రోజుకి 70 రూపీస్ అలా పడుతుంది.
రోజు సార్. అది మీకు అంటే బిల్లుకి తగ్గట్టు మీకు కవర్ అవుతుందా సార్ ఎక్స్పెన్సెస్ అన్ని ఇందులో?
వస్తున్నాయండి.
ఓకే సార్, మీకైతే అంతా బాగానే ఉంది. మెయిన్ ఏంటంటే మీరు తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మిషన్?
1 ఇయర్ కావచ్చు.
1 ఇయర్ కావస్తుంది, దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోయింది. ఈ 1 ఇయర్లో ఈ మిషన్లో మీరు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటండి ఎక్కువ?
ప్రాబ్లమ్స్ అంటే అంతగా చెప్పుకోదగ్గ ఏం లేదు, చిన్న చిన్నవి మామూలుగా వస్తూనే ఉంటాయి కదా.
చిన్న చిన్న అంటే మనకి స్పేర్ పార్ట్లు జాలి కానీ మీకు అవన్నీ దొరుకుతున్నాయి మన దగ్గర?
స్పేర్ పార్ట్లు కానీ అవి కానీ దొరుకుతుందండి.
ఓకే అండి, అన్నీ ఫోన్ చేయగానే పార్సల్ వేయడం గట్రా జరుగుతుంది. సర్వీస్ ఎలా ఉంది సార్ ఈ 1 ఇయర్లో?
సర్వీస్ బాగానే ఉంది.
సర్వీస్ బాగానే అనిపించిందా?
ఇప్పటికే 4 సార్లు వచ్చి వెళ్ళారు.
4 సార్లు వచ్చిందా? ఓకే సార్, మీకు అంతా సాటిస్ఫై కదండి 1 ఇయర్లో కూడా మీకు స్పేర్ పార్ట్ల విషయంలోనే కూడా?
బాగానే ఉంది.
అంటే మీరు కూడా మాకు చాలా కస్టమర్లు పంపిస్తుంటే బాగానే చెప్తున్నారు ఇలా ఉంటుందని చెప్పేసి అని గట్టా. ఇప్పుడు దోనేపూడిలో కూడా మీ పేరే చెప్పారు ఆయన, ఇలా తీసుకున్నామని చెప్పేసి. మీకు మొత్తం సాటిస్ఫై కదండి అయితే బియ్యం రావడంలో కానీ ఇప్పుడు సర్వీస్ విషయంలోని గట్టా?
ఫ్రెండ్స్ చూసారు కదా, మన కస్టమర్ అయితే దగ్గర దగ్గర తీసుకున్న సంవత్సరం అవుతుంది అనమాట ఈ మిషన్. సార్ ఇంకోటి ఏంటంటే మీరు యూట్యూబ్లో చూసారు కదా, అలా అంతవరకు మీకు మినీ రైస్ మిల్ ఉంటుందని తెలుసా?
అంతకుముందు చూసే కానీ అంతగా పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
అది చిన్నగా ఉన్నాయి, అవి ఒక తౌడు కలిసి వస్తుంది.
ఓకే సార్.
అది రబ్బర్ షెల్ అనేది లేదు, చూడలేదు.
చూడలేదు.
తర్వాత మిగిలిన రబ్బర్ షెల్ అనేది చూడలేదు.
మీరు రీసెర్చ్ చేయగా అంటే మనకి ఎక్కడైనా ఇలాంటి రబ్బర్ షెల్లర్ దొరుకుతుంది కానీ డీస్టోన్ కానీ ఎలివేటర్ కానీ ఓన్గా తయారు చేసేవాళ్ళు కానీ మన ఇండియాలో ఇచ్చేవాళ్ళు కానీ ఎవరికి తెలియదు మీకు.
సిస్టమ్ లేదు.
ఓకే సార్, మీరు మా దగ్గర సర్వీసు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసి క్వాలిటీ చూసి అన్నీ తీసుకోవడం జరిగింది.
అవును.
ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, కస్టమర్కి మన యూట్యూబ్ ఛానల్లో ఈ రబ్బర్ షెల్లర్ మిషన్ చూసే వరకు కూడా మినీ రైస్ మిల్ అనేది ఒకటి ఉంటుందని తెలియదు. ఇంతకు ముందు రీసెర్చ్ చేశారు కానీ ఏ చిన్న జల్లీలు గట్టా లేకుండా ఇలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం వచ్చేస్తాయి అని చెప్తారు కానీ అందులో రాళ్ళు గట్ట ఇలాంటివి వస్తున్నాయని చెప్పేసి పెద్ద ఫోకస్ చేయలేదు. ఈ సెటప్ మనకి డీస్టోనర్ ఎలివేటర్ సెటప్ చూసి నోబెల్ జనరేటర్ సెటప్ దీనికి అట్రాక్ట్ అయ్యి డైరెక్ట్ షోరూమ్ దగ్గరికి వచ్చి మన ఫ్యాక్టరీ దగ్గరికి మిషన్ అయితే బుక్ చేసుకుని తీసుకోవడం జరిగింది. 1 ఇయర్ అయితే అయింది. ఈ 1 ఇయర్లో కూడా మనం చాలా మంది కస్టమర్స్ మనకు ఫోన్ చేసిన వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉన్నారంటే సార్ పేరు చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి మిషన్ చూసుకునేవారు. అలానే మన డోర్ నెంబర్లో కూడా డెలివరీ అవ్వడం జరిగింది. మీరు సార్ మాటలో విన్నారు కదా అసలు మిషన్ ఎలా వాడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు ఏం తీసుకుని దీనివల్ల ఏ విధంగా లాభం పొందుతున్నారో కూడా. మనం చాలా మంది ఏంటంటే రైస్ మిల్ దూరం ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది అని ఆలోచనతో ఉంటారు. కానీ ఈ గ్రామంలో ప్రత్యేకించి రెండు రైస్ మిల్ అయితే ఉన్నాయి. అయినా కానీ ఇది బాగా నడుస్తుందని చెప్పేసి సార్ అయితే చెప్తున్నారు. దీనికి దానికి మనకి డిఫరెన్స్ ఏంటంటే నాణ్యమైన బియ్యం వస్తుంది, సరైన దిగుబడి వస్తుంది. అలాగే మీకు ఇంకా రైతుల ముందే ఆడించి ఎలాంటి క్వాలిటీ తక్కువ లేకుండా దిగుబడి తక్కువ లేకుండా అయితే ఇవ్వచ్చు. ఈ విధంగా మీరు కూడా గ్రామంలో రైస్ మిల్లు లేక లేదా దూరంగా ఉండి లేదా ఏదైనా తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేసి చిన్న వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా ఈ మిషన్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. దీని ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాంటి వివరాల కొరకు అంటే మేమే మీ ఇంటికి వచ్చి మిషన్ బిగించడం ఇలాంటి అయితే ప్రాసెస్ మన దగ్గర ఉంటుంది. మీరు ఏదైనా ఇంకా ఈ రబ్బర్ షెల్లర్ సెటప్ కోసం పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న మన ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, మీకు అన్ని వివరాలు తెలుపుతాం. కావాల్సిన సంప్రదించండి. NG enterprises, Rajahmundry. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో మిషనరీ డెమో వీడియోస్ ఉంటాయి, అలాగే మనకి డెలివరీ ఇచ్చే వీడియోస్ ఉంటాయి, ఇలాంటి కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉంటాయి. మీరు ఇవన్నీ చూసుకొని పూర్తి అవగాహన అయితే మీరు తెచ్చుకోవచ్చు. మిషన్ మీద తెచ్చుకున్న తర్వాత డైరెక్ట్ మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి మీరు చూసి మిషన్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు నచ్చితేనే డెమో చూసి. సో వీటి కోసం మీకు పూర్తి అవగాహన కావాలంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చూడాలి కాబట్టి మన ఛానల్ కొత్తగా చూసినా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ధన్యవాదాలు.